హాయ్ ఫ్రెండ్స్, కేంద్రీయ విద్యాలయాలలో సెంట్రల్ స్కూల్స్ అంటారు వీటిని. ప్రవేశాలు అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇది ఒకసారి భారతదేశంలో ఉండేటువంటి అన్ని స్కూల్స్ కూడా వర్తిస్తుంది, ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. కేంద్రీయ విద్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పదకొండవ తరగతిలో ప్రవేశాలకు ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం మూడు గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చని విద్యాలయంలో దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయని ప్రిన్సిపల్ శంకరయ్య పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలే కాకుండా ఇతరులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. దీంట్లో ఎక్కువ భాగము మనకు కేంద్రము మరియు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీల్లో చేసేటువంటి ఉద్యోగస్తుల పిల్లలకు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలకు, కేంద్రం వేరే డిపార్ట్మెంట్లో చేసే పిల్లలకి ఎక్కువ డెబ్బై ఐదు పర్సెంట్ వరకు సీట్లు ఇస్తారు. వాళ్ళు లేని పక్షంలో సాధారణ తల్లిదండ్రుల పిల్లలకు కూడా దీంట్లో సీట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రధాన నగరాల్లోని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉండేటువంటి సెంట్రల్ విద్యాలయాలు లేదా కేంద్రీయ విద్యాలయాలు అంటారు, వాటిల్లో వెళ్ళి ఈ యొక్క దరఖాస్తులు తీసుకుని ఫిలప్ చేస్తే మనకు సీటు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నవోదయ, సైనిక్ స్కూల్ లాగానే సిబిఎస్ఈ విధానంలో మంచి విద్యను అందించేటువంటి డే స్కాలర్ స్కూల్స్గా కూడా ఇవి పేరు ఎంపికైనవి. కాబట్టి అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్రీయ విద్యాలయాలు అనేటువంటివి డే స్కాలర్స్కి మంచి సిబిఎస్ఈ సిలబస్ను అందించేటువంటి పాఠశాలగా కూడా పేరొంది ఉన్నాయి. హాస్టల్కి వెళ్ళి సైనిక నవోదయాలు ఉండలేనటువంటి వారు ప్రతిరోజు ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి రావాలనుకునేటువంటి వారికి ఈ యొక్క సెంట్రల్ స్కూల్స్ బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు నీట్ సెంట్రల్ సిలబస్, సిబిఎస్ఈ సిలబస్ని అందుబాటులో ఎగ్జామ్ పెడుతున్న సందర్భంగా స్టేట్ బోర్డు స్కూల్స్ కంటే కూడా ఇటువంటి స్కూల్స్లో చదివితే ఐఐటి, నీట్ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. మరి ప్రతి నెల కూడా స్కాలర్షిప్ కూడా వస్తుంది, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ సమాచారాన్ని మరి ప్ర ప్రస్తుతం పదవ తరగతి అయిపోయినటువంటి విద్యార్థులకు తెలియజేయగలరు. పదకొండవ తరగతి అంటే ఇంటర్మీడియట్కి దీంట్లో చేరాలనుకునేటువంటి వారికి మంచి అవకాశం. ప్రైవేట్ కాలేజీల కంటే కూడా సెంట్రల్ కాలేజెస్ బాగా ఉంటాయనేది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారాన్ని పదవ తరగతి అయిపోయి ఇంటర్మీడియట్ చేరేటువంటి విద్యార్థులకు తెలియచేయండి.